హలో అండి, కొత్తగా స్టిచ్చింగ్ చేసేవాళ్ళు నేను చెప్పే ఈ మెథడ్ ఫాలో అయ్యారు అంటే బోటెక్లలో ఉండే ఫినిషింగ్ అయితే వస్తుందండి. ఇది లాంగ్ ఫ్రాక్ పై టాప్ అండి. దీనికైతే ఇప్పుడు మనము cut work neck, easy stitching అలాగే నీట్ ఫినిషింగ్ రెండు ఈ మెథడ్ ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. ఫస్ట్ అయితే మనము ఎలాంటి నెక్ అయినా పేపర్ కటింగ్ అనేది చేసుకోండి. షేప్ అనేది నీట్గా రాకపోతే ఒకటికి రెండు పేపర్లైనా యూజ్ చేసి మనము కటింగ్ అనేది చేసుకుంటాము. డైరెక్ట్ క్లాత్ అలాగే డైరెక్ట్ క్యాన్వాస్ ఎప్పుడూ యూజ్ చేయొద్దండి. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఈ ట్రిక్ అయితే ఫాలో అవ్వండి. ఇప్పుడు నేను రౌండ్ షేప్ అనేది పేపర్ పైన కట్ చేసుకుంటున్నాను. ఈ పేపర్ని యూజ్ చేసి క్యాన్వాస్ని అయితే ఒక అరిచెయ్యి వెడల్పులా ఉండే చూసుకొని కటింగ్ అయితే చేసుకుంటున్నాను. క్యాన్వాస్ అనేది కొత్తగా ట్రై చేసేవాళ్ళు కొంచెం ఎక్కువగానే తీసుకోండి, స్టిచ్చింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఇలా నెక్ అయితే డ్రా చేసుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి మనము ఈ నెక్ చుట్టూ cut work neck round shape అయితే డ్రా చేసుకుంటున్నాను. చూసుకొని జాగ్రత్తగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. షేప్ అనేది పైనుంచి కింది వరకు అన్నీ ఒకటే లెంత్లో ఉండేటట్లు చూసుకొని డ్రా అయితే చేసుకోండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఈ క్యాన్వాస్ పేపర్ని మనమైతే వేస్ట్ క్లాత్ పైన పెట్టి ఐరన్ అయితే చేసుకోండి. ఐరన్ చేసుకున్నాము అంటే నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా స్టిచ్చింగ్ అనేది నీట్గా అయితే వస్తుంది. ఇప్పుడు చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ అయితే తీసేసుకోండి. నెక్ చుట్టూ ఇప్పుడు మనమైతే కటింగ్ అనేది చేసుకుందాము. జాగ్రత్తగా చేసుకోండి, ఎక్కడ కటింగ్ అనేది ఎక్కువ తక్కువ చెయ్యకోకుండా కరెక్ట్ లెంత్ చూసుకొని కట్ చేసుకోండి. కట్ చేసుకునేటప్పుడే లోపలికి కొంచెం చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టండి. ఇలా పైనుంచి కూడా మనము కటింగ్ అనేది కంఫర్ట్గా చూసుకొని చేసేసుకోండి. ఇలా వేస్ట్ క్యాన్వాస్ని అంతా తీసేసుకొని మెయిన్ క్లాత్ పైన ఈ క్యాన్వాస్ పెట్టేసుకొని మనము పిన్నులు అయితే సెట్ చేసుకోండి. చూసుకొని ఈ నెక్ అనేది షోల్డర్ సెంటర్లో వచ్చేటట్లు చూసుకొని నీట్గా పిన్స్ పెట్టేసుకొని స్టిచ్చింగ్ వేసుకోండి. స్టిచ్చింగ్ వేసేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా వేసుకోండి. షేప్ చుట్టూ కుట్టేటప్పుడు మనము పాదము పైకి కిందికి దించుకుంటూ ఎత్తుకుంటూ అయితే స్టిచ్ వేసుకోండి. ఇప్పుడు నేను అరిచేయి ఈ క్యాన్వాస్ పైన పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది ఎంత నీట్గా తిప్పుతున్నానో చూడండి. దానికోసమే అరిచేయి వెడల్పుతో క్యాన్వాస్ అనేది తీసుకోమన్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఏవైనా ఎక్కువ తక్కువ వచ్చినా, అంటే మనం స్టిచ్ అనేది ఫస్ట్ టైం వేసేటప్పుడు కొంచెం అటు ఇటుగా వస్తుందన్నమాట. నీట్గా రాని చోట మళ్ళీ కొంచెం కుట్టు అయితే తీసేసి స్టిచ్చింగ్ అనేది వేసుకోండి. ఏం కంగారు పడద్దు. కొత్తగా ట్రై చేసేవాళ్ళు ఒకటికి రెండు సార్లు ట్రై చేశారంటే ఈజీగా పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు చుట్టూ ఉన్న వేస్ట్ క్లాత్ అయితే తీసేసుకోవాలి. ఇలాగా తీసేసుకున్న తర్వాత చిన్న చిన్న ఖర్చులు అయితే పెట్టుకోండి. ఖచ్చితంగా ఏ ఎటువంటి డిజైన్ నెక్కుకైనా ఖర్చులు అనేది పెట్టాలి. ఖర్చులు పెట్టినప్పుడే మనము ఏ షేప్ కట్ చేసుకున్నామో ఆ షేప్ కటింగ్ అయితే నీట్గా వస్తుంది. ఇలా లోపలికి ఎత్తు పల్లాల అంచులలో చిన్న ఖర్చులు అయితే పెట్టేసుకొని పిన్నులు అయితే తీసేసుకుంటున్నాను. ఇప్పుడు మనము ఇవి ఎక్స్ట్రా ఉన్న క్యాన్వాస్ని అయితే కటింగ్ చేసుకోండి. ఒక రెండు ఇంచులు క్యాన్వాస్ ఉండేటట్లు చూసుకొని మనము క్యాన్వాస్ని తీసేయాలి. నీట్గా తీసేసుకొని కటింగ్ అయితే చేసుకోండి. ఖచ్చితంగా ఒక రెండు ఇంచులు ఉండేటట్లు గ్యాప్ చూసుకొని తీసుకోండి.
కింద క్లాత్ అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా కట్ చేసుకోండి.
నెక్స్ట్ వచ్చేసి లైనింగ్ కున్న అలాగే క్యాన్వాస్ కన్నా ఒక ఇంచు ఎక్స్ట్రా ఉండేలా చూసుకొని కట్ చేసుకుందాము. ఇప్పుడైతే ఈ క్యాన్వాస్కి ఈ క్లాత్ని జాయింట్ అయితే చేయండి. ఈ జాయింట్ అనేది తిరగదిప్పి కుట్టు అయితే వేయకోకుండా హెమ్మింగ్ అయితే చేసుకోండి. హెమ్మింగ్ చేయడం వల్లనే ఈ నెక్ అనేది ఉబ్బెత్తులాగా నీట్గా అయితే వస్తుంది. స్టిచ్ వేసాము అంటే పర్ఫెక్ట్ ఫినిషింగ్ అనేది ఉండదు ఫ్రెండ్స్. ఎలా అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే ఈ నెక్కుని మొత్తం నేను తిరగదిప్పేస్తున్నాను కదా. తిరగదిప్పిన తర్వాత షేప్ అనేది నీట్గా మీకు కనిపించాలి అంటే ఈ క్యాన్వాస్ లోపల ఎత్తు పల్లాలు ఉన్నాయి కదా, అక్కడ మనమైతే స్క్రూ డ్రైవరు లేదా హెయిర్ పిన్ పెట్టేసుకొని ఆ షేపులను నీట్గా అంచులు నీట్గా అనేయండి. అలాగా చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేస్తుందో షేప్ అనేది. చూడండి కట్ వర్క్ నెక్ షేప్ అనేది ఎంత నీట్గా ఉబ్బెత్తులాగా కనపడుతుందో. మనము దీనిపైన స్టిచ్ వేసాము అంటే అరిగిపోయినట్లు ఉంటుంది కదా, అలా అణిగిపోకుండా ఉబ్బెత్తులాగా ఉండాలి అంటే హెమ్మింగ్ చేసుకోండి. చూడండి ఎంతో పర్ఫెక్ట్గా కట్ వర్క్ నెక్ అయితే రెడీ అయిపోయింది.
అలాగే లాంగ్ ఫ్రాక్ కూడా స్టిచ్ చేశాను ఫ్రెండ్స్. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. యూస్ఫుల్ అనిపించింటే.